హలో ఆల్, నేను ఎప్పుడు మేగడ నుంచి నెయ్యి ఎలా తయారు చేస్తానో ఈరోజు చూపిస్తాను. చాలా సింపుల్ ప్రాసెస్, ఎవరికైనా తెలియకపోతే ఈ ప్రాసెస్ ఫాలో అయితే చాలా ఈజీగా వస్తుంది. దీనికి ఏంటంటే నేను ఒక టెన్ డేస్ అలా పెరుగు మీద మేగడంతా తీసి ఈ గిన్నెలో పెట్టాను, ఫ్రిడ్జ్లో స్టోర్ చేశాను. నెయ్యి చేసే ఒక హాఫ్ అన్ అవర్ ముందు తీసి బయట పెడితే కొంచెం కూలింగ్ తగ్గుద్ది, మనకి వెన్న కూడా తొందరగా వస్తుంది. దీన్ని మనకు ఐస్ వాటర్ కావాలి అండ్ కొన్ని ఐస్ క్యూబ్స్ కూడా, అవి కూడా చూ తీసుకుందాం. కొన్ని ఐస్ క్యూబ్స్ కూడా తీసుకున్నాను, మజ్జిగ చేసేటప్పుడు వేస్తే మంచిగా తొందరగా వచ్చేస్తుంది. ఈ బౌల్ నిండా ఉంది కాబట్టి నేను టూ బ్యాచెస్ లాగా హాఫ్ హాఫ్ వేస్తున్నా, సో that మనకి మిక్సీ కూడా ఈజీగా ఉంటుంది అని చెప్పి. దీంట్లో కొన్ని ఐస్ క్యూబ్స్ వేసి మనం మంచిగా బ్లెండ్ చేసుకోవాలి అంతే. ప్యారలల్లో మనం ఇంకో గిన్నెలో కొంచెం వాటరు, ఐస్ క్యూబ్స్ కూడా వేసుకుంటే మనం వెన్న వాష్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈలోపు ఇది బ్లెండ్ చేసుకొని వెన్న తీసేద్దాము. ఒకటి ఏంటంటే మనం ఇలా వేసేటప్పుడే ఫస్ట్ వాటర్ వేసేయకూడదు, కొంచెం మంచిగా మెత్తగా అయిపోయాక అప్పుడు వాటర్ వేస్తే వెన్న త్వరగా వస్తుంది. ఇది చిన్న ఒక టిప్పు. ఇది కొంచెం మెత్తగా అయిపోయింది. ఇప్పుడు దీంట్లో కావాల్సినంత వాటర్ వేసుకుంటే మనకు వెన్న తొందరగా బయటకు వచ్చేస్తుంది. పల్స్ మోడ్లో ఆఫ్ ఆన్ చేస్తూ ఉండాలి, సో తొందరగా అయిపోద్ది. వేసుకుంటే ఇదిగోండి ఇట్లా వెన్న వచ్చేస్తుంది. ఇదంతా ఇలా తీసేసుకొని మనం కోల్డ్ వాటర్లో వేసుకొని వన్ టూ టైమ్స్ వాష్ చేసుకుంటే మనకి పెరుగు స్మెల్ కూడా పోతుంది. సో that మనకి ఇంకా నెయ్యి కాగబెట్టేసుకోవచ్చు. ఇట్లా వచ్చిన వెన్న అంతా మనం తీసేసుకొని ఇట్లా అనుకొని బాల్స్ లాగా, చిన్న చిన్న బాల్స్ లాగా ఈ కోల్డ్ వాటర్లో వేసి కడుక్కోవడం అంతే. ఇట్లా మొత్తం తీసేసి గిన్నెలో వేసాను. సో that wash చేసేసి దీన్ని హీట్ చేసుకుంటే ఇది ఒక్కసారి చేసినందుకు ఇంత వచ్చింది. ఇంకొకసారి మిక్సీ వేస్తే ఈ మిగిలింది కూడా మొత్తం కలిపి మనం కరగబెట్టేసుకోవచ్చు వెన్నని. ఇది ఒక వన్ టు టూ టైమ్స్ కడిగితే చాలు, మనకి మేగడ వాసన అదంతా రాకోకుండా ఉంటుంది. ఇట్లా మొత్తం వెన్న మొత్తం ఒక టూ టైమ్స్ వాష్ చేసేసాను. కోల్డ్ వాటర్లో ఒకసారి నార్మల్ వాటర్లో మొత్తం క్లీన్ చేసేసాక దీన్ని మనం వెన్న ఏ గిన్నెలో అయితే కాగబెట్టాలో ఆ గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి.
కావాలంటే ఈ స్టేజ్లో మనం కొంచెం పసుపు ఉప్పు వేసేసి వెన్నలాగా బటర్ లాగా స్టోర్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో. వద్దనుకుంటే మొత్తం నెయ్యి కింద కాగబెట్టేసుకోవచ్చు. కాగబెట్టే ప్రాసెస్ కూడా చూద్దాము నెక్స్ట్. ఫస్ట్ దాంట్లో వాష్ చేశాను, ఇంకొకసారి మళ్ళీ వాటర్ పోసేసి వాష్ చేశాను. ఈ వాటర్ కూడా దాంట్లో కొంచెం ఇంకా దీన్ని తీసుకెళ్ళి పొయ్యి మీద పెట్టేస్తే మనకి అయిపోద్ది. ఇట్లా గిన్నె పొయ్యి మీద పెట్టేసి హైలో పెట్టాను. వెన్నంతా కొంచెం కరిగే వరకు, కరిగాక సిమ్లో పెట్టేస్తే బాగా మరుగుతూ ఉండిద్ది. లాస్ట్లో కొంచెం మనం మెంతులు కానీ జీలకర్ర కానీ వేసుకోవచ్చు, ఉంటే తమలపాకు అయినా వేసుకోవచ్చు, ఫ్లేవర్ బాగుంటుంది. సిమ్లో పెట్టేయాలి, బాగా కాగుద్ది. సో that మనకు టైం ఉంటే ఇట్లా మీగడ తీసుకొని చేసుకుంటేనే హెల్తీగా మన ఇంట్లో చేసుకున్న గీ తిన్నట్టు ఉండుద్ది. టైం లేకపోతే ఇంకా చేసేది ఏం లేదు, వేరే ఆప్షన్ లేదు కాబట్టి అట్లీస్ట్ టైం ఉన్నప్పుడన్నా అట్లా చేసుకుంటే బాగుంటుంది. కిడ్స్ కూడా మంచిగా అలవాటు చేయొచ్చు homemade ghee అయితే. ఇంకో ఐడెంటిఫికేషన్ అంటే ఈ ఫోమ్ ఉంది కదా, వైట్ ఫోమ్ అంతా అయిపోద్ది, పక్క కరిగిపోయి మెల్ట్ అయిపోద్ది మొత్తం, మనకు ట్రాన్స్పరెంట్గా అయిద్ది. సో that అప్పుడు మనం నెయ్యి ప్రిపేర్ అయిందని ఐడెంటిఫై చేయొచ్చు. ఇది తెలియని వాళ్ళకి చిన్న టిప్, అలవాటు వాళ్ళకంటే తెలుసు ఏ స్టేజ్లో కట్ అయ్యాలి అని చెప్పి. ఇదిగోండి ఇప్పుడు ఇంకా ఇదంతా ఇలా ఉంది కదా, ఇలా ట్రాన్స్పరెంట్గా అవుతుంది. ఇంకా కొంచెం రావాలి, రెడ్డిష్ కలర్లో వస్తే మనకు నెయ్యి ప్రిపేర్ అయిపోద్ది. ఇప్పుడు కొంచెం బాగా దగ్గ ఎర్రగా అవుతుంది కాబట్టి ఈ స్టేజ్లో ఆల్రెడీ నా తమలపాకులు వేసేసాను. ఇట్లా కలర్ చూస్తే మీకు క్లియర్గా అనిపిస్తుంది. నాకు బబుల్స్ కూడా ఫస్ట్లో ఉన్న ఆయిల్ బబుల్స్ అంతా తగ్గిపోయింది, ఇట్లా ట్రాన్స్పరెంట్గా అయిపోద్ది. ఇంక ఈ స్టేజ్లో ఉన్నప్పుడే గీ కూడా కట్టేసుకుంటే ఇంకొంచెం వేడికి ఇంకొంచెం కలర్ వస్తుంది. చల్లారిపోయాక మనం కానీ గ్లాస్ జార్లో కానీ స్టీల్ కంటైనర్లో కానీ స్టోర్ చేసుకోవడమే, ఎయిర్ టైట్ కంటైనర్లో.
కంప్లీట్గా చల్లారే వరకు పక్కన పెట్టాను. తర్వాత ఫిల్టర్ హెల్ప్తో ఇలా గ్లాస్ జార్లో పోసేసాను. ఇంతే, ఇలా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఇంట్లో. మీరు కూడా ట్రై చేయండి. ఆల్రెడీ చేసిన వాళ్ళకైతే నో ప్రాబ్లం, కొత్తగా చేసేవాళ్ళు ఫస్ట్ టైం దీన్ని చూసి ట్రై చేయొచ్చు. Thank you for watching.